పెద్ద లొల్లి చేసి చేసిండు అండ్ పిచ్చోని కూడా చేసిండు. ఇది మొత్తం మాస్టర్ ప్లాన్ ఉండే. నేను ఎడ్డోన్ అయినా.
కొంచెం భయం వేస్తుంది.
నాకు ఆగదు.
సిగ్గేస్తుంది ఆలోచిస్తే, సిగ్గేస్తుంది అడుగే వేస్తే.
ఇట్లా కూర్చో, అట్లా కూర్చో.
దారి సచ్చినోళ్ళు మా ఎంట పడతారు.
అలా మేమేమో చేస్తున్నాం, వెనకలకి వెళ్ళి వద్దు, ముంగడ కూర్చో.
బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా.
కొట్టుకుంటూ మాట్లాడుతూ
పుల్లలు పెట్టి పెడతావు నువ్వు, మరి ఎందుకు కొట్టుకుంటావు?
ఆ ప్యాంట్లకెళ్ళ పడ్డది, ఆ ప్యాంట్లకెళ్ళ పడ్డది.
చీ చీ చీరను నీచి.
Welcome back to Pareshan Babbu, Pareshan Babbu, Babbu Pareshan Babbu family ఏదో ఒకటి. సో గైస్ ఏంటంటే చాలా హ్యాపీ మూమెంట్ అనమాట. సో హ్యాపీ మూమెంట్ ఎందుకు అంటే ఫైనల్లీ babbu అని బండి అయితే babbu చేయికి వచ్చేసింది అనమాట. పెద్ద లొల్లి చేసి చేసిండు అండ్ పిచ్చోని కూడా చేసిండు. ఇది మొత్తం మాస్టర్ ప్లాన్ ఉండే. నేను ఎడ్డోన్ అయినా. ఇవాళ బాయ్స్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది నేను ఎంత పెద్ద ఎడ్డోన్ అయినా ఏందనేది. సో గైస్ ఫైనల్ అయితే బండి తీసుకుంటూ పోనీ, వానికంటే ఎక్కువ ఇది కాదు. సో ఇప్పుడు ఆ బండి తీసుకొని వాళ్ళ ఇంట్లో ఒక్కొక్క ట్రాల్ నడుపుతాడంట. మెల్ల నడుపు బండి గిండి లేపుడు గీపుడు అది చేయకు, ఎందుకంటే నువ్వేమని చేసినావు అనుకో నాకు కొడతారు. ఇంకా కొన్ని రోజులు అయితే పద్దెనిమిది వస్తుంది నీకు, అప్పుడు దాని తర్వాత లైసెన్స్ తీసుకొని నువ్వు ఏం చేసినా నడుస్తుంది. ఆ బండి మనం ఫామ్ హౌస్కి కొన్నాం, అర్థమైందా? ఇప్పుడు ఫామ్ హౌస్కి వెళ్ళిపోతుంది. సో ప్రెసెంట్ అయితే వీళ్ళ ఇంట్లోకి ఒక రౌండ్ కొట్టుమని చెప్పి
నేర్పిస్తా అనమాట.
తీసుకుపోయి చూపి నేర్పి కూర్చోబెట్టి నడుపు, ఖుషి అయిపోతారు. అండ్ జాగ్రత్త, ఇప్పుడు నా బాధ్యత ఇప్పించేవాడికే, దాని తర్వాత వీళ్ళ మమ్మీ వాళ్ళది బాధ్యత. ఎందుకంటే ఏమైనా అయినా కానీ మీరే చెప్పాలా. ఇప్పుడు నేను అన్నిటికీ నేను చెప్పాలంటే నా మాట వింటలేడు, అటు పెద్దోడు అయిపోయాడు.
తిట్టిండు.
సో గైస్ ఫైనల్ అయితే ఇట్లా అవుతుంది.
ఎలా
సో తీసుకొని మెల్ల నడిపి బండి ఎట్లుంది చూపి ఇంట్లో. ఓకే
సో చూసుకున్నట్టయితే మన జిగురు కూడా ఉందన్నమాట. జిగురు నువ్వు నేర్చుకుంటావు బండి? నేర్చుకుని గో.
చిగురుకు రేపు నేర్పిద్దాం రా
ఎందుకు
రేపేం ఏం నేర్పిస్తా? రేపు బండే నేర్పిస్తుంటే ఇప్పుడే నేర్చుకుంటాను.
బండి. ఇప్పుడు వద్దు, ఇప్పుడు వేరా, ఇప్పుడు అరే
శ్యామల నీకు వచ్చా బండి? గంగాన నీకు వచ్చా?
వచ్చు బండి.
ఏమొచ్చు బండా? సో అది కూడా నేను నేర్పించాను అనమాట గంగనకి, ఎందుకంటే ఇది ఎవరికి నడపనికి రాదు, ఎందుకంటే జర అది కంట్రోల్ కాదనమాట. సో గైస్ ఇప్పుడైతే ఫస్ట్ ఏం చేద్దామంటే
అంటే నీకే వస్తుంది, మాకు రాదని చెప్తున్నావారా?
నడుపుతావు బేటే?
బరాబర్ నడుపుతా.
అవునా?
ఇగో గంగున్న వరకు మాకేం కాదని నమ్మకం ఎక్కువ. సో మేమిద్దరం సేమ్ సేమ్.
ఆయన బొంగ అన్నది ఫస్ట్, ఫస్ట్ బొంగ అన్నది గంగ.
బొంగ బొబ్బర్నికమైన గంగు చూసిన వీళ్ళు బొంగు గింగని అంటారు.
సరే గాయస్ ఇప్పుడైతే మనం అయితే ఫస్ట్ మన మన ఎంత ఎంతైనా పెద్దోళ్ళు కాబట్టి మా మల్లకైతే సారీ మల్లు
అసలు పెద్దోళ్ళం
మల్లకైతే నేర్పిస్తాం మన మన పెద్దగాకి ఇలా ఎక్కించుకొని ఫస్ట్ నే చూపిస్తాను అనమాట, ఇట్లా ఇట్లా నడపాలని చెప్పేసి.
కొని
సో ఇప్పుడైతే వెనకాల పోతుంది. సరే దా దా దా.
వెనక పోతే ముందుకు వస్తుందా?
అరే ఆపో,
సెట్ అయింది గంగు.
టైం పాస్ చేస్తున్నాను అనమాట.
ఆపన్నా
నేర్పిస్తున్నా. ఫస్ట్ అయితే చిన్న రౌండ్ పట్టుకో పట్టుకో.
నాకు నేర్పినకే తీసుకోవతున్నట్లేదు, భయపెట్టనీకే.
స్టార్ట్.
ఆ మొబైల్ ఇవ్వండి, మొబైల్ పడి
లే లే ఉండని ఇదే
మెల్ల తీసుకో babbu. ఫోన్ కింద కింద పడిపోతుంది babbu.
ఓకే.
అమ్మ కొంచెం ఆగు, కొంచెం మెల్ల తీసుకోవా.
ఫస్ట్ చెప్తున్నా, ఇది ఎక్సిలేటర్. ఎక్సిలేటర్ బండికి ఉన్నట్టు కాదు ఇది. ఇది ఇది ఎక్సిలేటర్, కాలు మంచిగా పెట్టుకో. ఇంజన్ అది. ఇప్పుడు బ్రేకులు, ఈ రెండు బ్రేకులు. సో ఇప్పుడు అయితే మనం పోదాం అనమాట. ముంగడ ఓనేనా
అక్కకే తను కన్న తండ్రై పాలి.
దృష్టం ఉండాలి బండి ఎక్కాలంటే.
అబ్బా నేను కొనుక్కుంటలే ఈ బండి.
అది కూడా నేను నడుపుతున్నప్పుడు. ఏంది ఈ బండి కొనుక్కుంటావా?
babbu
ముంగలికి ఇంకా అన్నీ ఎండ పడుతున్నాయి గాయస్. మనం ఏదో చిన్న చిన్న జలకిద్దాం.
మెల్లగా babbu నాకు. ఓ babbu కింద పడతాం babbu ప్లీజ్.
ఏంది ఇదైతే చూసిన ఇట్లుందనమాట. పోనీ ముంగడ
ఏంది అంత చిన్న చిన్న గదులకి వెళ్ళిపోతున్నావు ఏంటిరా babbu? ప్లీజ్ babbu నీ కింద పడిపోతారా?
ఏ కింద వాడా ఎందుకు పడతావు పిచ్చా? నా కింద ఎందుకు పడతావు?
మెల్లగా పోనీ.
ఇట్లా నేర్చుకోవాలన్నమాట.
గుచ్చుకుంటే ముళ్ళు. అమ్మా
ఇట్లా ఇట్లా నడపాల బండి ఏంది మరి?
అంత రఫ్గా నడపదు, మెల్లగా నడపాలా.
మెల్లగా నడిపోతుంది. మెల్లగా నడిపే బండి కాదు, మెల్లగా నడపని కాదు ఉన్నది ఇది.
అర్థమైందా రాజా?
బొబ్బుని పడిపోయినా పడిపోయినా
ఏ ఎందుకు పడతావు?
మెల్లగూరా మరి, నేను జారిపోతున్నా.
ఈడ మలుపుదాం బండి.
ఇప్పుడు నేను నడుపుతా,
ఈడికేనే కదా, ఆడికేనే ఉన్నాడు,
నేను నడుపుతా ఇప్పుడు.
ఆడికే నడుపు. ఎట్లా అనిపిస్తుంది నడుపుతుంటే?
బాగుంది, కొంచెం భయం వేస్తుంది.
బాగుందా?
మెల్ల నడుపు, నేను కింద పడతా. ఇప్పుడు తల వస్తుంది.
అట్లా ఎందుకు వస్తుంది? సరే ఇప్పుడు చూపించిన కదా నీకు, డైరెక్ట్ డైరెక్ట్ నడుపు.
ఇప్పుడు నడుపుతా.
ఇప్పుడు డైరెక్ట్ నడుపు. ఈడ ఆపుతా ఒకసారి బండి, ఈడ ఆపుతా. ఇగో
నువ్వు కూర్చో మరి వెనకాల, నువ్వు వెనక కూర్చో.
నేను కూర్చొని ఒకదాన్ని అట్లేస్తా నీకు
ఫస్ట్ ఫస్ట్ నేను కూర్చోను, తర్వాత నేను ఒక్కదాన్ని నడుపుతా.
భయపడుతుంది అనమాట. ఫస్ట్ అయితే మనము సరే వెనక కూర్చోలేదు. ఇప్పుడు ఏం చేయాలంటే ముంగడ చూడు, అటు ఇటు దిక్కలు చూడకు, చిన్న నడుతున్నా మక్కాలే బండి నడిపిస్తున్నా. ఇచ్చాడా అన్నా? ఎందుక చీమ కరిచిందండి.
ఇటు రాకిది ఏదో అయింది. రే చీమనా పామా తేలా చూసుకోరా.
ఏమైనా
మామైతే నువ్వే.
గైస్ మన నరసాని మెల్లగా నువ్వు
ఏ పిసుకది
ఇదా ఇదానలా
అది మెల్లగా ఎక్సిలేటర్ అలా హ్యాండిల్
ఇది ఇస్తుందిరా. ఇదంటే నా పని.
మెల్లగా ఎక్సిలేటర్, మెల్లగా మెల్లగా, అంతే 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 పోనీ మెల్ల
అయ్యో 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 వంగిపోయింది.
అంతే అంతే పడదు. ఏ వంగివాడా పోనీ ఇంకొంచెం తిప్పు, రైట్కి తిప్పు హ్యాండిల్, అంతే అంతే మెల్లగా పోనీ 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 మెల్ల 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 zero point five zero point five eight వరకు పోనీ.
అది స్పీడ్ బ్రేకర్ ఉంది ఉంది బాబు.
ఇంకా ఇక్కడ రైట్ కొట్టు, రైట్ కొట్టు, రైట్ కొట్టు, రైట్ కొట్టు. పోనీ పోనీ ఏ ఓని ఏం మేడము ఓని అట్లనే అట్లనే
పోతుంది అంటే పడిపోతా మళ్ళా. అవునా వచ్చేసింది బండి.
వచ్చేసింది అంతే. హ్యాండిల్ గట్టి పట్టుకోవాలి, ఒకటే దిక్కు పోతుంది లేకపోతే అంటే అమ్మా అగో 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 అన్ని నాశనం తినకూడదు. ఓని అట్లనే కొంచెం లెఫ్ట్
ఆగా అంకుల్.
ఓని అంతే నడిపిందంటే
ఆమె నడిపిందని ఖుషి అవుతున్నావు, ఈడ ఆమె వెళ్తుంది మళ్ళా.
ఏడుస్తున్నావా?
అప్పుడు ఆమెకి నడిపిస్తావా? ఫస్ట్ నాకు నేర్పియావా?
పెద్ద
కాదరా, ఆడదాకా పోయినాక నువ్వు నడిపినావులే.
ఎవరు పెద్దవా నడిపిస్తారు?
ఏలే ఇగో
చిన్న పిల్లలకి ప్రిఫరెన్స్ ఎక్కువ ఇవ్వాలి కానీ పెద్దోళ్ళకి చూడేంది.
మేము పెద్దలాగా ఇస్తాం.
ఇవాళ
అరే మలుగుతుందిరా బే.
ఇగో
పాపం తేజు
కూర్చోమ్మా, నేను నడిపించే.
ఇగో సో గాయ్స్ ఇప్పుడైతే మనము ఏం చేస్తాం అంటే ఇప్పుడు తేజుకి, తేజునికి వచ్చా బండి. తేజు జర హుషారనమాట, అన్ని జల్దీ నేర్చుకుంటుంది. ఇట్రా హుషారు, అన్ని జల్దీ నేర్చుకుంటుంది.
అంటే నువ్వు కొంచెం డల్లా,
ఇక బండి కొన్నారు కొంచెం కేర్ చేస్తారు.
ఆమెకి భయం ఎక్కువ, ఈమెకి డేర్ ఎక్కువ.
ఈమెకి డైరెక్ట్ కాదైతే నాకు నాకు తెలుసు నిజమే.
బండి ఎట్లా స్టార్ట్ చేస్తావు?
అరే మాదా క్లీన్ చేయరా ఫస్ట్ ఫస్ట్ ఉంటుంది.
ఇప్పుడు అంతే. వచ్చా అమ్మ తల్లి నీకు?
ఆడ రాయి పెట్టిండు, ఆడ రాయి పెట్టిండు.
ఏడా? అరే చిన్న రాయికి ఏం కాదు, ముంగట చెప్తా. అవును. సో గాయ్స్ మనం చెప్పాల్సిన అవసరం లేదమ్మా, ముంగడవా నాకు గుర్తుంది.
అంటే అది
Right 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 ఓని. ఓ మెల్ల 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 మెల్ల. గాయ్స్ తేజు నీకు వచ్చా బండి?
వచ్చి నాకు అట్లనే స్కూటీ ఎట్లా నేర్చుకున్నా అట్లనే నేర్చుకుంటున్నా.
ఎట్లొచ్చి నీకు స్కూటీ నీకు ఎవరు నేర్పించారు?
నేనే నేర్చుకున్నా అట్లనే, డాడీ నేర్పించిండు.
ఎట్లా? మా డాడీ నేర్పించాడు అనమాట అప్పుడు. నైస్. ఇప్పుడు కింద గుంతల పడుతూ నైస్. అమ్మాయిలు మా తే మల్లు కన్నా జర మా తేజనే ఏమన్నమాట. మా మల్లుకి భయం ఎక్కువ, మా తేజుకి డేర్ ఎక్కువ అనమాట. అందుకే ఇట్లా ఏ ఏమున్నా జల్దీ నేర్చుకుంటుంది.
శివమెత్తిన సింగమే చూడరా.
ఇక్కడ రైట్ కొట్టు, ఇక్కడ రైట్ వద్దు, ఇక్కడ రైట్ కొట్టు. రైట్ రైట్ నోని. ఓ నైస్. ఓ మూడు నీళ్ళు పడతాయి.
ఎవరు మంచిగా నడిపించిన? నేనా మళ్ళీ? నేనా మళ్ళీ?
నువ్వే. గాయ్స్ మన తేజుకి డైరెక్ట్ అనమాట. రైట్ అని నీకన్నా జల్ది వచ్చింది, ఆమె కానీ జల్ది రాలే ఏమే తేజు. ఆపు మస్తు నడిపినావు.
ఆమె ఇందాక నేర్చుకుంది, ఫస్ట్ టైం నేర్చుకుంది. ఎందుకు ఆమె అంటే ఇందాక మీరు నువ్వు లేనప్పుడు ఆమె నేర్చుకుంది. నువ్వు నేర్చుకున్నది మరి నువ్వు ఎందుకు నేర్చుకోలే? అంటే నేర్చుకునేదా ఫస్ట్ టైం.
సో గైస్ మనం లేనప్పుడు నేర్చుకున్నాం అనమాట. అంటే తేజుకి అంటే
ఫస్ట్
ఎందుకు కొట్టుకుంటారు ఇద్దరు? కొట్టుకుంటారు మాట్లాడుతూ.
పుల్లలు పెట్టు పెడతావు నువ్వు, మరి ఎందుకు కట్టుకుంటారు?
పుల్లలు పిల్లలు కాదు పట్టుకో. నర్సనా నర్సనా నీకు వచ్చా బండి?
ఏ రాదు, నేర్పి నేర్పి.
నేర్పారా నీకు? సో గైస్ కాదు ఇప్పుడు
ఇప్పుడు నేను నేను
ఎప్పుడు మధ్యలో వస్తాయిలే,
సరే ఇప్పుడు
అరే వీళ్ళిద్దరికి ఇచ్చారా నరేష్కి చిగురుకి?
ఏంద్రా నువ్వు ఎక్కించిన మధ్యలో ఇద్దరు డింగిరిగా.
నేను వాడేస్తే నేను జిగురు చూడు. ఇప్పుడు అయిపోయినావు జిగురు. ఏందన్నా
దిగిరా. సరే ఇప్పుడైతే మీరు ఒకసారి దిగండి.
నేను
నువ్వే నువ్వేనే అమ్మా.
ఏ ముగ్గురు కూస్తారు. అరే
అరే పోరా పో, నువ్వు కూడా దిగు.
అరే నువ్వే వెనకాల ఎక్కు అని ఆగనా.
ఆహా నేను వెనకాల ఆగు కాదు నేనే.
సరే నర్సైనా నడుపు.
అరే నరేష్ అరే అరే ఆగరా నేను నడుస్తాను.
అవునా,
అరే ఆగరా నేను
అరే ఆగా అమ్మా.
నాకు ఆగదు. ఎక్కు
నీకు ఆగరా నాకు కూడా తెలుసు.
ఏదో కూర్చుంటున్నావు మీదనా?
ఓకే
ఏంది
దీని తాళమి నర్సనా నర్సనా దీని
అరే నరేష్ నేను నడుపుతా కదా బేబీ.
ఇదిలో పడిపోవాలా?
తాళమి. అది జిగురికి ఫోన్, జిగురికి ఫోను, జిగురికి
ఫోన్ పడిపోతుంది.
తల మీద
ఫోన్ ఇచ్చాది.
ఆలం జోబులు ఎదుకుంటుంది రా ఆడుంది.
ఏ దీన్ని
ఇగో తాళం జో. ఏ ఎంత ఇడ్డోడు మోటార్ కాదు.
ఏదిరా మోటార్ ఏదిరా దీన్ని?
అరే నీకు రాదారా అంత స్పోర్ట్స్ బండి నడుపుతూ యాక్టింగ్ చేస్తున్నావు.
స్టార్ట్ చేయి అంతే.
ఓ ఇల్లు ఇది
ఎక్సలేటరీ.
బ్రేక్ తీరా. అరే అరే బ్రేక్ తీరా.
ఏమరా కుదరలేదు.
అరే బ్రేక్ తీరా. బ్రేక్ తీ. అరే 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 గంగు ఆవు గంగు.
కాదు కాదురా. అరే పోకుండా ఓవర్ యాక్షన్ చేస్తున్నా. అరే కావాల్సిన
అరే భయమై భయమై పట్టుకోవడం కూడా తప్ప చెప్పు.
నువ్వు దిగు వద్దు నాకు. నువ్వు ఆగు,
వద్దు దిగు దిగు.
నాకు ఇంట్రెస్ట్ పోయింది.
జర స్టార్ట్ అయినాక పోవాలి.
సరే మంచిగా పెట్రోల్ అయిపోయిందిరా దీంట్లో.
పాస్ అయిపోయిందా? అరే ఏమరా ఖరాబ్ అయిందా వాను?
ఈడరా మా ఇద్దరు టెన్త్ ఎలా ఉందా కామెంట్ చేయండి గాయస్. అరే ఈ మెల్ల ఓ చెప్తున్నా. అరే నువ్వే అరే బండు కలరా. అరే అయ్యో ఆయన వాడేస్తున్నట్టున్నాడు.
వస్తా వస్తా.
అరే అరే ఓ మెంటలోడా. అరే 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 అరే
ఏ హ్యాండిల్ మంచిగా లేదు ఇది.
సిగ్గులేనోడా. అమ్మో నాకు భయం అవుతుంది. ఇది కావాలని చేస్తుండు గాయస్.
మలపనీకి వస్తలేదురా హ్యాండిల్ మలపనీకి వస్తలేదురా. అరే వస్తలేదురా, ఎట్లా పోవాలి వెనకకి?
రివర్స్ పోరా
నువ్వు పెద్ద అపరిచితుడు, అమ్మ మొగుడులాగా ఉన్నావు కదరా రే.
అట్లుంటది మనతోని. అరే అంత ఆగమాగం చేస్తుండ్రా ఈడు.
అయిపోయా.
పోరా మంగళవారి తీరు మంచిది.
అమ్మ ప్లీజ్ అరే ప్రణేష్ వద్దురా.
ఎట్లా చంపుతారు కాలేజ్. ఆ డ్రిఫ్ట్ కొట్టా డ్రిఫ్ట్.
వద్దురా, వద్దు వద్దు వద్దు. అమ్మో నాకు భయం అవుతుంది.
ఏ
వాడేస్తాడు,
ఇట్లా రా రే.
ఇది వాడేస్తాడు, ఇది ఏం పెడుతుండు చెప్తున్నా. వాంటలు చేస్తుండు చెట్టు. మరి మెల్లవో,
ఏ పోటా పోటీ చీటింగ్ చీటికి మాటికి ఫైటింగ్.
మరి మెల్లవో.
ఆగు నువ్వు ఆగు. ఫస్ట్ టైం నడుపుతున్నా, నాకు జర భయం అవుతుంది.
ఆడపిల్లలైనా మంచిగా నడిపిరు కదరా నీకంటే.
ఆ babbu నడిపి వెనకాలకి
అరే
వస్తలేదురా అది బలపడానికి.
అయ్యి పెద్ద పెద్ద స్పోర్ట్స్ బండ్లు నడిపితే గీన అండి నడిపి నీకు అసలు. అమ్మా దేవుడా, నేను నడిపినప్పుడు కూడా వీడు వెనక కూర్చోవాలి చెప్తున్నా నేను.
పోనీ పోనీ.
అరే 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 కట్టాలరా. అరే babbu నీ బండి నాశనం చేస్తు. అరే అరే చెట్ల కాలు కాదు. అరే వీడు కా చెట్లు ఇగో ఇంక బండి రాదు ఏం రాదు, గలీజ్గా అన్ని చెట్లలో పుట్లలో నడుపుతుండు.
ఏ అండలో జామ్ అయిపోయింది ఇది.
అందరు నడిపినప్పుడు కాదు, నువ్వు నడిపినప్పుడు అయిందా డౌను?
జరా ఆయిల్ ఓపియాలి ఇది.
సరే ఇట్రా నరసనే పెట్టుకో.
డిస్ప్లే ఖరాబ్ అయింది, వేపియాలి పేపర్ కాదు.
ఆగుతీరా అన్న నరసనే దానా చిన్న రెడీ పోతాం.
నేను ఒకసారి నిలిపాక తీసుకో,
సరే సరే
ఏ జిగురు నీడ కూర్చేట్రా, ఈడ కూర్చేట జిగురు.
ముగ్గురం పోదాం, ముగ్గురం వెనకాల
రైట్,
నేను నడపను.
జరుగు. అరే ముగ్గురం పోవచ్చు.
నేను ఈడ కూర్చుంటా ఈడ.
కూర్చో, ఎక్కువ జల్ది.
అమ్మా
సిక్కేస్తుంది ఆలోచిస్తే సిక్కేస్తుంది అడుగే వేస్తే.
అరే పట్టుకొని ఇక్కడ.
అరే ముంగడు ముగ్గురం కూర్చోచ్చు.
ఆగు మీరు.
ఏ నువ్వు ఇట్లా ఎందుకు కూర్చుంటావు? ఇట్లా కూర్చోవాలా?
ఏ ముగ్గురం ముగ్గురం కూర్చోచ్చు.
ఇట్లా కూర్చో, అట్లా కూర్చో.
దారి సచ్చినోళ్ళు మా ఎంట పడతారు.
అరే వాడుకో.
అరే ముగ్గురం కూర్చో. వెనకాల ఎక్కు నువ్వు, నరసన వెనకాల.
అరే పట్టం రా,
నా ఇంటికి
ఏమో పడతాం పాగాలి.
అలా మేమేమో చేస్తున్నాం, వెనకలకి వెళ్ళి వద్దు, నేను ముంగడ కూర్చో.
ఎక్కు.
మధ్యలో కూర్చోను నేను,
అరే నువ్వు ఇట్లా కూర్చోవాలా, అట్లా కూర్చుంటున్నావు?
ఎట్లయినా కూర్చుంటా, నీకేం వస్తా. జరిగా ఖాళీ.
సరే తీసి జరుగు.
అరే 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 నువ్వు నడుపురా పోనీరా. అరే వద్దురా బాబు, వద్దురా, మళ్ళా పడిపోతుంది. అరే ఇట్లా అవుతుంది,
ఎట్లా
అది వంగిపోతుంది.
భయం అవుతుందిరా నాయనా, నాకు వెనకాల ఏం కనిపిస్తలే.
మన భయం కదా, పట్టుకోయి.
అరే నీ
అరే అరే వద్దురా బాబా, అరే వద్దురా. అరే
బాధపడకమ్మా
అరే వద్దురా రే, బెండ్ అవుతుంది రా బాబు, వద్దురా రే మదాకరకు. నేను ఇక ఈమెను తీసుకో కావాలంటే, జిగురు జిగురు తీసుకో.
ఎందుకు సరే రివర్స్ రివర్స్
అరే వద్దురా రే, అరే వద్దురా రే, దిగు అరే దిగా బర్రే బర్రే దిగా.
ఇటు
అరే వద్దురా రే బాబు, వద్దురా బాబు.
సరే ఇటు మెల్ల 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 ఐస్ క్రీమ్ తిందాం పోయి.
ఆమె ఏం ఐస్ క్రీమ్ వద్దురా బే, చూడా వద్దురా బే, ఆపు. అరే వద్దురా బే. గంగుని తీసుకో, గంగుని మజా వస్తుంది పో. సంపే గంగుని నేను సంపే.
మస్తు భయమైంది కానీ నేను
ఇప్పుడు నేను జిగురు పోతాం
పోరి పోరి సావురి పట్టుకో.
అని నడిపినాక పోరా వద్దు.
గైస్. చూసుకుని అయితే ఇట్లా వచ్చింది అనమాట మనది ప్రయాణము.
ప్రయాణము ప్రయాణం రాది.
అరే వీడియో ఆన్ కాలేదు.
ఆగు ఆగు.
నేను నడపని రా, ఒక్క అందరు నడిపి నేను నడుపుతారా?
సో గైస్ చూసుకున్నట్టయితే ఇట్లా ఇట్లా వచ్చింది అనమాట మన వీడియో అయితే. మనకి ఎట్లా అనిపించింది మళ్ళీ?
అట్లా రే babbu ఏదైనా అన్యాయం రా.
ఎట్లా అనిపించింది నీకు?
నచ్చింది నచ్చింది.
నచ్చిందా? మళ్ళీ వస్తావా? ఎట్లా దక్కింది
అరే
ఇది? ఏడిగా
నరేష్ పోషింటే మనకి కావాలి.
ఆ ప్యాంట్లకెళ్ళ పడ్డది, ఆ ప్యాంట్లకెళ్ళ పడ్డది.
చీ
నువ్వు నడిపి నడిపి ప్యాంట్లకెళ్ళ పడ్డది.
చీ గైస్ జిగురు ఎప్పుడు వచ్చినా పీదొక్కుతా అనమాట ఈడ
ఏమో దరిద్రం ఈడనే నచ్చింది నాకు.
కళ్ళు.
అంటిందిరా.
నాకేం తెలుసు, నన్ను అడుగుతావు నువ్వు.
సరే చలో గైస్, రైట్ బాయ్.